ఈ నెల పదిహేడు సోమవారం సాయంత్రం నల్గొండ పట్టణంలోని స్థానిక ఎన్జీ కళాశాల మైదానంలో జరిగే యాదవ బలగం ఆధ్వర్యంలో నిర్వహించేటటువంటి sadar సమ్మేళన కార్యక్రమానికి కుల మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా అన్ని వర్గాల సకల జనుల ప్రజలు విచ్చేసి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుతున్నాం. అదేవిధంగా మేకల యాదన్న yadav గారు మరియు దొంగరి శివకుమార్ yadav గారు సహకారంతో వారు ఎంతో శ్రమ కోర్చి ఈ యొక్క కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ యొక్క కార్యక్రమానికి సకల జనులను ఉత్సాహపరిచే విధంగా దున్నపోతుల విన్యాసాలతో పాటు మహిళల కోలాట కోలాటాలు, అదేవిధంగా జడకొప్పు, అదేవిధంగా ఒగ్గు కళాకారులతోటి అనేక రకాల సాంస్కృతిక కార్యక్రమాలతోటి అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. కాబట్టి నల్గొండ జిల్లా వ్యాప్తంగా నలుమూలల నుంచి విచ్చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని, sadar కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.